హాయ్ హలో అండి, నేను మీ Divya gaari vantillu & vlogsకి స్వాగతం. ఇవాళ స్పెషల్ ఏంటంటే Kandhipodi అండి. సో ఎలా చేయాలి ఏంటి అన్నది ప్రిపరేషన్ చూసేయండి. ఒక గ్లాస్తో పాటు కొల తీసుకుంటున్నాను. ఒక గ్లాస్లో 4 గ్లాసులు కందిపప్పు అండి. అదే గ్లాస్తో ముప్పావు గ్లాసు పెసరపప్పు, అలాగే ముప్పావు గ్లాసు పచ్చి శనగపప్పు అండి. అలాగే హాఫ్ గ్లాస్ కన్నా తక్కువ అంటే పావు గ్లాసు జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ ఇంగువ అండి. ఇప్పుడు ఒక్కొక్కటిని విడివిడిగా తీసుకొని బాండీలో దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఒక్కొక్క ఐటెంని ఏమేమి ఐటమ్స్ మనం కొల తీసుకున్నామో ఒక్కొక్కటిని విడివిడిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కందిపప్పు అయిపోయిందండి. ఇప్పుడు పచ్చిశనగపప్పు ఫ్రై చేసుకుంటున్నాను.
ఇన్ కేస్ మీలో ఎవరైనా మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే మీకు ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. దాన్ని ట్యాప్ చేస్తే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయి.
ఈ వీడియో ఎడిటింగ్ టైం నాకు కొంచెం ఫీవర్ అండ్ కోల్డ్ అయిందండి. సో కొంచెం వాయిస్ చేంజ్ అయింది. సో ఏమనుకోవద్దండి. పచ్చిశనగపప్పు కూడా ఫ్రై అయిపోయింది చూడండి ద్వారగా. ఇప్పుడు దీన్ని కూడా పక్క తీసి పెట్టుకొని ఇప్పుడు పెసరపప్పుని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వాటిని ఒకే దాంట్లో మిక్స్ చేసేసండి, ప్రాబ్లం లేదు. ఇప్పుడు జీలకర్ర కూడా బాగా ఫ్రై చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంగువని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంగువ కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీలో మెత్తని పౌడర్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తని పౌడర్ చేసుకుంటూ జల్లించుకుంటూ ఉండాలి. అప్పుడు మెత్తని పౌడర్ వస్తుంది. మొత్తం Kandhipodi అంతా అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇందులో ఏ గ్లాస్తో కొలత తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు ఉప్పు వేసుకోవాలి. అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంకా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన Kandhipodi రెడీ అండి. వేడి వేడి అన్నంలో చక్కగా Kandhipodi వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది, ఇంకా చెప్పలేమంతే. ఇది మా నానమ్మల కాలం నుండి వస్తున్న Kandhipodi అండి. సో ఇది ప్రిపరేషన్ చూశారు కదా, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.